హాయ్ అండి అందరికీ. ఇది మీరు చూస్తున్నది ప్రగతి రిసార్ట్స్ అండి. ఇక్కడ చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు అండి, అందు గురించే చెప్తున్నాను. ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇది చిన్నపిల్లల స్విమ్మింగ్ పూల్ అండి. ఈ కనిపించేదంతా స్విమ్మింగ్ పూల్ అండి. ఇంకా అవతల వైపు ఒకటి ఉంది, పెద్దది ఉంది. అక్కడ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా స్విమ్మింగ్ చేయొచ్చండి. ఇదేమో పార్క్ అండి. ఇక్కడ పక్షులు చూడండి ఎంత బాగున్నాయో. చాలా రకాల పక్షులు ఉన్నాయండి ఇక్కడ. కాకపోతే అవి వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు. ఇవి చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇలాంటివి నేను ఇంతకుముందు చూడలేదండి. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ టైం నేను చూడటం. ఈ కలర్ అసలు దీనికి ఇలా వేసారా లేకపోతే సహజంగా ఇలా ఉంటుందో కూడా నాకు తెలియలేదండి. చాలాసేపు చూశాను, కానీ ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇంకా చిన్న చిన్న పక్షులు కూడా ఉన్నాయి, వీడియోలో అంతగా కనిపించట్లేదు. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ప్రగతి రిసార్ట్స్కి రండి. ఈ గార్డెనింగ్ అంతా చూడండి ఎంత బాగుందో. అందులోనూ ఇప్పుడు వర్షాలు పడినాయి కదండి, చాలా పచ్చ.